నమస్కారం బోస్ గారు. సార్, రీసెంట్గా చాలా ట్రెండింగ్లో ఉన్న ఇష్యూస్లో ఒకటి bangladesh ఇష్యూ. సో ఈ bangladesh లో అసలు ఏం జరుగుతుంది అనేది మీ ద్వారా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఏం జరుగుతుంది?
There is so much complexity around this issue అండి. బట్ సింపుల్ వేలో చెప్పాలంటే 1971లో bangladesh విడిపోదామని, నేను పాకిస్తాన్ నుంచి విడిపోవడానికి, ఇండిపెండెన్స్ రావడానికి ఇండియా సహకరించింది. అలాగే bangladesh లో అంటే ఆ కంట్రీలో నివసించే వాళ్ళు అప్పుడు స్టార్టింగ్ ఫస్ట్ ప్రధాని ఎవరైతే ఉన్నారో, అంటే ఇప్పుడు sheikh hasina వాళ్ళ ఫాదర్, ఆయనతో పాటు చాలామంది కష్టపడ్డారు ఇండిపెండెన్స్ కోసం, పోరాడారు. అప్పుడు ఇండియా సపోర్ట్తోనూ కొంతమంది పక్కన కొన్ని కంట్రీస్ సపోర్ట్తో వాళ్ళు ఇండిపెండెన్స్ తెచ్చుకున్నారు. అందుకని ఆయన ఏం చేశారంటే, ఎవరైతే ఇండిపెండెన్స్లో వాళ్ళ నాన్నగారు ఏం చేశారంటే, ఆయన చనిపోకముందు, ఆయన చంపకముందు ఆయన ఎవరైతే ఇండిపెండెన్స్లో చేశారో వాళ్ళకి కొంత రిజర్వేషన్ క్రియేట్ చేశాడు సివిల్ సర్వెంట్ జాబ్స్లో, సివిల్ జాబ్స్ సంబంధించి గవర్నమెంట్ జాబులు.
హెల్ప్ చేశారు. ఓకే.
అది ఏం చేసిందంటే ఈమె 30% అనౌన్స్ చేసింది.
ఓకే.
జూలై 1 ముందు జరిగిన జూలై 1 30% షేర్ అనౌన్స్ చేసింది.
మొన్న.
ఆల్రెడీ ఏమైపోయిందంటే 2020 దాకా బాగానే ఉంది bangladesh. కరోనా తర్వాత their economy got slow down అయిపోయింది.
డౌన్.
ఆబ్వియస్లీ మన ఇండియాలో కూడా అన్ఎంప్లాయ్మెంట్ ఉంది, బట్ మన కన్జ్యూమింగ్ కంట్రీ అండ్ ఆల్సో సడన్గా ఇన్వెస్ట్మెంట్స్ చాలా వచ్చేసినాయి మనకి.
అవును. అన్నీ. అవును.
అంటే మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్, పటిష్టమైన గవర్నమెంట్ ఉండడం వల్ల మనకి తెలియలేదు ఇంకా. యాక్చువల్గా రైట్ నో రెసెషన్ ఉన్నా కానీ మన కన్జ్యూమింగ్ వాళ్ళు కూడా మనకి హిట్ అవ్వదు పెద్దగా.
ఉంది.
మిగతా కంట్రీస్ హిట్ అయినట్టు మనకి అంత హిట్ అవ్వదు, ఎందుకంటే మన దగ్గర సేవింగ్ మైండ్ సెట్ అన్నీ ఉంటాయి.
అవును.
బట్ bangladesh పాపులేషన్ తక్కువ, అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువైపోయింది. టూ మచ్ ఆఫ్ అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోయింది bangladesh లో. అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతున్న టైంలో నువ్వు సడన్గా 30% అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి ఇవ్వకుండా 30% బయట వాళ్ళకి కాదు, ఆ ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఈ sheikh hasina గారు ప్లస్ వాళ్ళ నాన్న కోసం సపోర్ట్ చేసిన వాళ్ళ కుటుంబాలకి ఆల్రెడీ వాళ్ళు మంచి పొలిటికల్గా ఎఫిలియేట్ ఉన్నారు, వాళ్ళకి మంచిగా పొలిటికల్ కెరీర్ ఉంది, వాళ్ళకి పార్టీ గవర్నమెంట్ ఏదైతే పార్టీ ఉందో మంచి పొజిషన్లో ఉన్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులకే ఎక్కువ అలొకేట్ చేశారు.
బయట వాళ్ళకి ఇస్తే 30%.
అంటే వీళ్ళు ఎవరైతే వీళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళ సర్కిల్కి ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళకే వచ్చేసినాయి అని చెప్పి ఒక కుర్రోడు స్టార్ట్ చేశారు ఒక యూనివర్సిటీలో.
అర్థమైంది.
మీరు ఎలా స్టార్ట్, ఇంత అన్ఎంప్లాయ్మెంట్ ఉంటే మీరు ఎలా స్టార్ట్ చేస్తారని ఆ కుర్రోడు రోడ్డు మీదకి వచ్చి ప్లకార్డ్ పట్టుకొని స్టార్ట్ చేస్తే ఒక 15 మంది 11 మంది మెల్లిమెల్లిగా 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 జూలై 1న స్టార్ట్ చేసిన ఉద్యమం జూలై 15కి వచ్చేసరికి ఏమైపోయిందంటే ఈమె అపోజిషన్ పార్టీ కొంతమంది అల్లర్లు జరిగి ఫస్ట్ ఒకసారి కొంతమంది చనిపోయారు, 30 మంది ఎంతమంది చనిపోయిన వెంటనే ఈమె ఏం చేసిందంటే హసీనా గారు ఇదంతా అపోజిషన్ పార్టీ యొక్క కుట్ర, ఇట్లా చేయడానికి వాళ్ళు ఎందుకు స్టూడెంట్స్ ఎగదోస్తున్నారు అని చెప్పి ఈలోపు సుప్రీంకోర్టు కూడా రివర్స్ చేసేసింది.
ప్లకార్డ్ పట్టుకొని. అవును.
30% కాదు, పాత కండిషన్స్ ఏమన్నా అయ్యాయి చేయమని చెప్పింది,
2020లో ఎలా ఉందో అలానే చేసుకోండి అని చెప్పారు.
చేయండి అని చెప్పి చెప్పేసింది. చెప్పిన తర్వాత కూడా ఏమైందంటే హింస పెరిగిపోతా ఆ రోజు ఒక్కసారిగా అల్లర్లు వాళ్ళు ఏం చేశారు, ఫ్రీడమ్ వచ్చేసింది. సుప్రీంకోర్టు చెప్పినప్పుడు ఫ్రీడమ్ వచ్చినప్పుడు బయటకు వచ్చి వాళ్ళు ఇంకా అల్లర్లు చేసినప్పుడు ఇంకా 90 మంది చనిపోయారు ఆ రోజు.
ఇచ్చేసారు.
వీళ్ళు సుప్రీంకోర్టు రివర్స్ చేసినప్పుడు ఆగిపోవాలి. ఆ టైంలో ఏమేం చేసిందంటే ఇంటర్నెట్ ఆపేసింది.
ఓకే.
ఇంటర్నెట్ సేవలు ఆపేయమని, కొంతమందిని హౌస్ అరెస్ట్ చేయడం, చాలా ఎక్కువ మందిని, లైక్ చాలా అనేసరికి అందరు కోపం పెళ్ళిపోయింది.
ఓకే.
అప్పుడు దాకా అప్పుడు మీరు ఏమైనా ఉంటే కనీసం ఇంట్లో కూర్చొని టీవీ చూడడానికి లేకపోతే ఏదో చేయడానికి ఉంటుంది. మీరు సడన్గా ఇంటర్నెట్ ఆపిస్తే ఏం జరుగుతుందో తెలియదు. కాసేపు చిరాకేసిద్ది, ఏంటిది, ఎందుకు ఆపేశారు, సుప్రీంకోర్టు రివర్స్ అయింది అదే తెలియక జనాలు రోడ్డు మీదకి వచ్చి స్టార్ట్ చేశారు గొడవలు. అది ఏమైపోయిందంటే మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా పెరిగిపోతా జూలై 15 నుంచి ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఇంకా జూలై 15 నుంచి కంట్రోల్ లెవెల్ చేయలేని స్థాయికి ఎక్కడ పడితే అక్కడ షూటింగ్లు, ఎక్కడ పడితే అక్కడ గోళ్ళు, ఎవ్రీడే ప్లకార్డులు పట్టుకొని చేయడాలు, రోజుకు ఒక 100 మంది చనిపోతే అప్ టు డేట్ నిన్నటి దాకా నాకు తెలిసి 300-350 మంది చనిపోయారంటే అఫీషియల్గా, అన్అఫీషియల్గా ఇంకా అన్ని లెక్కల్లోనే ఉంది.
జరుగుతూనే ఉన్నా. అవును.
సో అదేమైపోయిందంటే ఇక అన్కంట్రోలబుల్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయింది. జనాలు అందరూ ఒక మార్చ్ చేసుకుంటూ ప్రధాని ఇంటి మీదకి వస్తున్నారని చెప్పి వినపంగానే ఆమె అప్పటికప్పుడు బయలుదేరిపోయి మన ఇండియా వాళ్ళని, బాబు మా కంట్రీలో ఇష్యూ ఉందని చెప్పి మన ఇండియాకి వచ్చింది ఫస్ట్ ఇమ్మీడియట్గా.
ఇక్కడ ఉత్తరప్రదేశ్లో ఉన్నారు.
ఉత్తరప్రదేశ్ ఒక అన్నోన్ లొకేషన్ అది యాక్చువల్గా. సో గవర్నమెంట్ ఇండియా ఓకే మానవతా దృక్పథంతో అని చెప్పి మొన్న ఆల్ ఇండియా అఖిలపక్ష మీటింగ్ పెట్టారు మన విదేశాంగ మంత్రి గారు. ఆ అఖిలపక్ష మీటింగ్లో పెట్టి తీసుకోవాలా వద్దా, ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళని అదర్ పార్టీస్ కూడా కన్సిడర్ చేశారు. షేక్ హసీనాని తీసుకుంటే ఇప్పుడు ఆ కంట్రీలో ఉండే వాళ్ళందరూ కోపం రావచ్చు ఇండియా మీద, సో మనం నెగిటివ్ అవ్వాలా వద్దా, ఏం చేయాలన్నప్పుడు ఆమె ఆల్రెడీ యూకేకి అప్లై చేసుకున్నారు.
అవును.
నేను యూకేలో మా సిస్టర్ ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్దామన్నా. ప్లస్ ఆమె 1971లో వాళ్ళ నాన్న ఇండిపెండెన్స్ వచ్చాక వాళ్ళ నాన్న ప్రధాని అయినప్పుడు తను యూకే వెళ్ళిపోయింది, అక్కడ ఉంది. సో తను అక్కడ ఉన్న ఎక్స్పీరియన్స్తో she want to go to UK అన్నప్పుడు యూకే ఆల్రెడీ అన్రెస్ట్లో ఉంది, ఇప్పుడు యూకేలోనే గొడవ జరుగుతున్నాయి.
ఓకే. అవును.
సో they are telling that మాకే చాలా ఇబ్బందిగా ఉంది, ఈ టైంలో మీకు ప్రొటెక్షన్ మేము ఇవ్వలేము అని చెప్పి రిజెక్ట్ చేస్తారు.
ఇవ్వలేమని చెప్పారు. అవును.
దాంతో మేము ఇలా ఇవ్వలేము అని చెప్పి ఇప్పుడు ప్రస్తుతానికి మన ఇండియాలో ఉంది. She applying for 3-4 other countries, France అని ఇంకేదో 4-5 కంట్రీస్ అప్లై చేశానని చెప్పింది. Don't know what is happening.
but ఎన్ని రోజులు ఈ ప్రయత్నం? మళ్ళీ bangladesh కి వెళ్ళే ఛాన్స్ లేదా?
అదే 2-3 డేస్ అని మన ఇండియాకి వచ్చారు. మన వాళ్ళు ఏమో ఇప్పుడు ఆమెని వెళ్ళిపోమని చెప్పలేరు, ఆల్రెడీ మన వాళ్ళు ప్రొటెక్షన్ ఇచ్చారు, that is an human rights. So this is going to be very crucial. ఎందుకంటే ఈ టైంలో bangladesh లో ఏమైపోయిందంటే మన నోబెల్ ప్రైజ్ యూనస్ గారు తీసుకున్నారు. ఆయన అంటే బాబు మీరు అందరు ముందు చల్లబడండి, గొడవలు ఆపేయండి, ఎవరికి వాళ్ళ ఇళ్ళకి వాళ్ళకి వెళ్ళి క్లూల్గా ఉండండి, సైనికుల పాలన కూడా ఆయన క్యాన్సిల్ చేసేసి ఆయన మళ్ళీ నేను మళ్ళీ ఎలక్షన్స్ పెడతాను, డెమోక్రటిక్గా ఎన్నుకుందాము, మీకు నచ్చినట్టు మనం చేద్దాం అనేది నడుస్తుంది. దీనికి సపోర్ట్గా ఆయన ఇప్పుడు ఆ యూనస్ అనే పర్సన్ నోబెల్ పీస్ ప్రైజ్ వచ్చిన అతను ఏం చేస్తారనే దాని మీద అందరూ చూస్తున్నారు.
సో ఎవరుంటారు?
చైనా సపోర్ట్ చేస్తుందా, పాకిస్తాన్, ఎందుకంటే మనకి పాకిస్తాన్ నుంచి విడిపోయింది కాబట్టి, పాకిస్తాన్కి ఇంట్రెస్ట్ ఉంటుంది, కనెక్షన్స్ ఉంటాయి.
సరౌండెడ్ పీపుల్ కాబట్టి, అవును.
Chinese already country, Russia support ఉంది. సో ఇప్పుడు ఇండియాకి బోర్డర్ ఉంది. సో ఎవరు ఇన్వాల్వ్ అవుతారు? మనం ఎప్పుడు కూడా మనం వెళ్ళి మనంతగా చేసింది లేదు.
అవును.
మనం మన కంట్రీ ఎప్పుడు కూడా చాలా ఇవ్వడమే కానీ మనంతటికి మనం వెళ్ళి మనం ఏదో పెద్దనలాగా చేద్దాం అనేది ఎప్పుడూ చేయలేదు.
ఒకళ్ళు వస్తే ఆసరా ఇవ్వడం మనం మేము ఉంటాము అని చెప్పి చేసింది.
ఓన్లీ శాంతి కోసం చర్చలే కానీ ఎప్పుడు కూడా మనం ఏ హసీనా ఏం చేయొద్దు అని చెప్పి వాళ్ళని ఆపడం కోసం, లేకపోతే తీసుకెళ్ళిపోండి హసీనా అని చేయమని వదిలేయడం, ఇది రెండు చేయట్లేదు.
అవును, దేశ ప్రజల రక్షణ కూడా ఆలోచించి చేశారు.
అన్ని రకాలు ఆలోచించి వాళ్ళు అఖిలపక్షం చేసి ఏం చేయాలని ఒక డెసిషన్ తీసుకున్నారు జయశంకర్ గారు. I mean discussion జరిగింది. సో నా దృష్టిలో ఏంటంటే ఈ రోజు డేట్లో తనకి ఒక హ్యూమన్ గ్రౌండ్స్లో మన దలైలామా గారికి ఎలా అయితే మనం ఆశ్రయం ఇచ్చామో, నాకు తెలిసి ఇది పరిస్థితులు సర్దుకునే దాకా నాకు తెలిసి హసీనా గారు కూడా భారత్ ఆశ్రయం ఇస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఆసరా ఇచ్చామో.
ఈలోపు అక్కడి నుంచి రష్యాకి ఏమైనా పంపిస్తారేమో అనుకున్నాను. తను రష్యా కూడా అప్లై చేసినట్టుంది. సో మేబీ తను she may go to Russia also అనేది నా అనుకుంటున్నాను. ఎందుకంటే Russia is good relation with Bharat and strong. ఈ టైంలో తను భారత్ అడిగి ఎందుకు మాకెందుకు పక్కనే ఉన్నాం కాబట్టి మాతో నెగిటివ్ వద్దు అనుకుంటే రష్యాతో కూడా ఎవరికి అంత ఉండవు, పెద్ద కంట్రీ కాబట్టి దాన్ని ఆల్రెడీ కాబట్టి మేబీ రష్యా వెళ్తుందేమో అనుకుంటున్నాను నేను.
అవును, ధన్యవాదాలు.